చరిత అండి. మేము ఎంజీఎం నుంచి మన మంచిర్యాలకి షిఫ్ట్ చేశారండి. మేము ఎట్లా అంటే సార్, మేము 2017లో నోటిఫికేషన్ ఇస్తే సార్, మేము ఎగ్జామ్ 2017లో రాస్తే మాకు ఇవ్వడం 2021లో జాబ్ ఇచ్చారు సార్. నాలుగేండ్లు వెయిట్ చేసినాము. మళ్ళీ మధ్యలో 10 ఏళ్ళ వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదు సార్. నోటిఫికేషన్ వేయలేదు. సరే, వేసినప్పుడన్నా ఎగ్జామ్ రాసినాం కదా, మేము పాస్ అయినాము. సరే, నోటిఫికేషన్ ఎగ్జామ్ రాసినాక కూడా నాలుగేళ్ల తర్వాత ఉద్యోగం ఇచ్చింది కదా అన్న సంతోషంతో మేము ఎక్కడో అక్కడ తీసుకుంటే అప్పటికి జోనల్ సపరేషన్ అయింది, డిస్ట్రిక్ట్ సపరేషన్ అయింది. అయినా కానీ అప్పుడు ఓన్లీ ఫిఫ్త్ జోన్, సిక్స్త్ జోన్ మాత్రమే తీసుకున్నారండి. సరే, నాలుగేళ్లు వెయిట్ చేసినా మరి అప్పుడే జోనల్ వైజ్ తీసుకుంటే మేము మా సొంత జిల్లాలో ఎన్నుకునే వాళ్ళం కావచ్చు. కానీ అప్పుడు చేయకుండా మరి సడన్ గా ఎంజీఎం నుంచి మంచి ఎంజీఎం వరంగల్ నుంచి రాత్రికి రాత్రి మెసేజ్లు పంపించి రాత్రి రాత్రి మమ్మల్ని పంపిస్తే అండి, నాకు అప్పుడు చిన్న పాప, 5 మంత్స్ పాప ఉండండి. ఆ పాపను పట్టుకొని మేము రాత్రి రాత్రి మంచిర్యాల కురికి అక్కడ రిపోర్ట్ చేసి మా పిల్లల్ని అక్కడ పట్టుకోలేక, మాకు ఇక్కడ ఉండలేక మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే సార్, మేము ఇప్పటి వరకు కనీసం ఇప్పుడైనా మమ్మల్ని అప్పుడు మేము వెళ్తే ఏమన్నారంటే వేకెన్సీ లేదు, అందుకోసమే మెడికల్ కాలేజీలు పెట్టిండ్రు కాబట్టి వేకెన్సీ లేదు, అందుకోసమే మేము ఇట్లా పెట్టినామన్నారు. కానీ ఇప్పుడు వేకెన్సీ చూపించారు, 5,000 నుంచి 7,000 చేసిండ్రు. ఈ 7,000 కూడా జోనల్ వైజ్ 1000 1000 పోస్టులు పెట్టిండ్రు. జోనల్ వైజ్ కూడా సపరేట్ సపరేట్ 1000 పోస్టులు పెట్టిండ్రు. కనీసం ఈ 1000 పోస్టులు ఉన్న వాటిలోనైనా కానీ మమ్మల్ని తీసుకొని మిగతా వాళ్ళను లోకలైజ్ వాళ్ళని చేసుకోండి. మేము ఓన్లీ 317GO రద్దు చేయమని అట్లా కొంతమంది సవరించమని అంటున్నాము. కొంతమంది లోకలైజ్ అయ్యిండ్రు, మేము కాలేదంటలేము. కానీ నాన్ లోకల్ వాళ్ళు కూడా మేము ఇట్లా ఇబ్బంది పడ్డాం. కానీ ఇన్ని రోజులు మెడికల్ కాలేజీలు ఎవరు లేకున్నా కానీ మేము సేవ చేసినాము. కనీసం ఇప్పుడైనా ఈ రిక్రూట్మెంట్ ముందైనా మమ్మల్ని సొంత జిల్లాలకు మమ్మల్ని పంపించి తర్వాతనే రిక్రూట్మెంట్ చేసుకోండి. ఈ రిక్రూట్మెంట్ కోసం ఇంత ఈ విత్ ఇన్ 1 మంత్ లోనే చేస్తాను. కనీసం ఈ ఇంత తొందర మమ్మల్ని పంపించడానికి మమ్మల్ని పంపించమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంత దూరం వచ్చి మా పిల్లలందరూ బయట వెయిట్ చేసుకుంటూ, ఇప్పుడు మా పిల్లలు ఒక దగ్గర, మేము ఒక దగ్గర, మేము ఇట్లా జర్నీలు చేయలేక కూడా 2 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఎట్లా అంటే ఆ ట్రైన్స్ ఫెసిలిటీ ఉండదు. ఒక్కొక్కసారి మేము బస్సులో వెళ్తే ఒక 7-8 గంటలు ప్రయాణం చేయాల్సి వస్తుంది సార్. మళ్ళీ ఆ 7 గంటలు ప్రయాణం చేసి మళ్ళీ మేము డ్యూటీ చేయాలి, మళ్ళీ ఇంటికి వచ్చి మనం పనులు చేసుకోవాలి. ఒకవేళ పిల్లలు బాగోలేకపోతే రాత్రి రాత్రి ఉరకాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి సార్. మేము ఎప్పుడు ప్లీజ్ రిక్వెస్టింగ్ అనే మేము అడుగుతున్నాం సార్, మమ్మల్ని ఈ రిక్రూట్మెంట్ ముందే ఈ 317 జీవోలో సవరించి మా సొంత జిల్లాలకు మమ్మల్ని పంపిస్తామని మేము రిక్వెస్టింగ్ అడుగుతున్నాం సార్. మేమేమో ధర్నాలు కానీ ఇవన్నీ చేయాలనుకుంటలేము. రిక్వెస్టింగ్ గా మిమ్మల్ని అర్థిస్తున్నాం అనుకోండి, మిమ్మల్ని అర్థించి గోజిస్తున్నాం. మాదేంటో విని మమ్మల్ని అర్థం చేసుకొని, మమ్మల్ని మా పిల్లల్ని అర్థం చేసుకొని, మా గోస వినలేక మా పిల్లల చోట మేము చోట ఇబ్బంది పడుతున్నాము. మమ్మల్ని మా సవరించి మా చోటకు మమ్మల్ని పంపిస్తారని అర్థిస్తున్నాం sir. Please requesting for you.